హల్లెలూయా. హల్లెలూయా.
Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈ ఉదయకాల సమయపు వేళలో మరొకసారిగా దేవుని మహాకృపను బట్టి మరి దేవుని యొక్క ధ్యానాంశం నిమిత్తమై మనం అందరం కూడా పరిశుద్ధ గ్రంథాలను తెరిచి ప్రభు సన్నిధిని బట్టి ప్రభు యొక్క మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరమగీతములు రెండవ అధ్యాయము మూడవ వాక్యమును బట్టి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి యొక్క సందర్భం, పరమగీతములనంటే ఇహ ఇహ సంబంధమైనటువంటిది కాదు, అది పర సంబంధమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి అధ్యయనముగా మనకు కనపడుతూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో ఆ పర సంబంధమైనటువంటి యొక్క ఆత్మ సంబంధమైనటువంటి యొక్క విషయాలను గురించి మనం ఈరోజు మరి విశేషముగా దేవుని సన్నిధిలో మనం మరి జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాం. వాక్యము ధ్యానాంశంలోకి మనం వెళదాం. ఇక్కడ ప్రియుడిని గురించి ప్రియురాలైనటువంటి షోలమితి చక్కటి ఒక సందేశాన్ని మనకు ఈరోజు తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి ఈ ప్రియుడెవరు, ఈ ప్రియురాలు ఎవరు, ఈ ప్రియురాలు ఏమని ప్రియుడిని వర్ణిస్తూ ఉన్నది అనేది వర్ణనాతీతమునకు ఒక సువిశేషముగా ఉన్నటువంటి యొక్క అనుభవంలోకి మనం వద్దాం. పరమగీతము రెండవ అధ్యాయము మూడవ వాక్య భాగంలో మనకు మన ఈ రీతిగా తెలియజే తెలియజేయబడుతున్నటువంటి మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సత్యం ఏంటంటే, రెండవ అధ్యాయము, అడవి వృక్షములలో జల్లరు వృక్షము ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లా ఉన్నాడు అని మాట్లాడుతున్నటువంటి యొక్క వాక్య పఠనం. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, తన ప్రియుడిని గురించి ప్రియురాలు మాట్లాడుతున్నటువంటి యొక్క అనుభవం ఏంటంటే, అడవి అడవి వృక్షంలో అనేకమైనటువంటి వృక్షజాతి యొక్క సముదాయం కలదు. అయితే ఈ యొక్క అడవి వృక్షములు అన్నిటిలో ఉన్నటువంటి వృక్ష వృక్ష వృక్షజాతుల యొక్క సముదాయంలో ఉన్నటువంటి ఒక జల్దరు యొక్క వృక్షానికి తన ప్రియుడును పోల్చుకుంటున్నటువంటి యొక్క సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క తన ప్రియుడు జల్దరు వృక్షము లాంటి వాడు, మరి పురుషులలో మరి జల్దరు వృక్షంతో పోల్చి ఈ రీతిగా తెలియచేయచ్చు ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఈ జల్దరు వృక్షం అనేటువంటిది మరి మనము తెలుసుకోవలసినటువంటి ఒక గొప్ప సత్యం ఏంటంటే, ఈ జల్దరు వృక్షమే ఆపిల్ చెట్టు అంటారు మామూలుగా ఇంగ్లీష్లో. కాబట్టి దేవుని సన్నిధిని బట్టి ఈ యొక్క జల్దరు వృక్షం అనేటువంటి యేసుక్రీస్తు వారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ప్రియుడైనటువంటి ప్రభువుని పోలుస్తూ చక్కటి ఒక విషయాన్ని మనకు తెలియచేస్తుంది సంఘము, షోలమితి అనేటువంటి సంఘము. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, కీర్తన గ్రంథంలో కూడా ఇక్కడ ఒక చక్కటి మాట రాయబడినటువంటి సత్యాన్ని మనం తెలియజేసుకుని చూద్దాం. కీర్తన గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వాక్య భాగంలో మాట్లాడు, నీ మందిరములో నీ మందిరములో మేలు చేత నన్ను తృప్తిపరిచి ఉన్నావు అని మాట్లాడుతూ ఉన్నాడు. నీ మందిరములో మేలు చేత నా హృదయాన్ని తృప్తిపరిచి ఉన్నావు అని అంటాడు. ఇక్కడ మరి భక్తుడైనటువంటి దావీదు గారు మాట్లాడుతున్నటువంటి సువిశేషమైనటువంటి యొక్క మాట ఏంటయ్యానంటే, దేవుని సన్నిధిని బట్టి అక్కడ ఈ జల్దరు వృక్షము కిందకి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒక తృప్తి లేనటువంటి జీవితానికి తృప్తిని కలగజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడయ్యా మానవునికి తృప్తి అని అంటే జల్దరు వృక్షమును మరి కలిగినటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరకు వెళితే మనము మేలుతోనూ తృప్తి పొందుకుంటాం. ఆ యేసుక్రీస్తు ప్రభులు వారు ఎక్కడుంటాడయ్యానంటే ఆయన ఆవరణములో, అనగా నీ మందిరములో నీ మేలు చేత నా హృదయమును తృప్తిపరిచి ఉన్నావు అని మాట్లాడతాడు. కాబట్టి ప్రియులారా, దేవుని సన్నిధిని బట్టి ఈ రోజున ప్రియురాలైనటువంటి సంఘము, వధువైనటువంటి సంఘము ప్రియుడిని చూసి ఏ రీతిగా తృప్తి చెందుతూ ఉన్నదో, నీ ప్రభువును నీ ప్రభువును చూసి, నీ రక్షకుడిని చూసి నీవు తృప్తి కలిగినటువంటి జీవితం కలిగి ఎప్పుడైతే నువ్వు దేవుని మందిరంలోకి వస్తావో, ఈ లోకంలో అనేకమైనటువంటి విషయాల్లో తృప్తి చెందక, అనేకమైనటువంటి విషయాలను చూసి నీవు తృప్తి నొందక, అనేకమైనటువంటి విషయాల్లో తృప్తి లేక జీవిస్తున్న నీ బ్రతుకులోకి జల్దరు వృక్షము లాంటి యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వెప్పుడైతే సొంత రక్షకునిగా నువ్వు అంగీకరిస్తావో, ఇదిగో నీ ప్రియుడుగా, నీ ప్రభువుగా, నీ రక్షకుడుగా, నీ యొక్క మరి శ్రేష్టమైనటువంటి ప్రభువుగా నువ్వు అంగీకరిస్తావో, అంగీకరించబడినటువంటి పిమ్మట మొదలుకొని ఆయన నీకు ప్రియుడుగా మార్చబడి ఉన్నాడు. ఆయన ఇహలోక సంబంధమైనటువంటి యొక్క ప్రియుడు గురించి, ప్రేమల గురించి మనం మాట్లాడతలేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి ప్రియుడు, నీ ప్రియుడు బహుసుందరుడు, నీ నా ప్రియుడు అతి మనోహరుడు అని అనేక సందర్భాల్లో పరసంబంధమైనటువంటి పరమగీతములో మాట్లాడుకుంటున్నటువంటి గొప్ప గూఢమైనటువంటి సంగతులు, ఆత్మ సంబంధమైన విషయాలు సవివరణగా మనకు చక్కగా వివరించబడినది. కాబట్టి ప్రియులారా, ఈరోజు మానవుడు తృప్తి చెందలేకపోతున్నాడు. కారణం ఏంటి అనంటే, ఎవ్వరు కూడా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ జల్దరు వృక్షం అనేటువంటి యొక్క ఆ నీడను ఎవ్వరు కూడా ఆశ్రయించలేకపోతూ ఉన్నారు. ఈ ప్రియురాలు, సంఘం అనేటువంటి ప్రియురాలు ఎక్కడికి రావాలి అనంటే జల్దరు వృక్షపు యొక్క నీడ క్రిందకు వచ్చినప్పుడంట దాని ఫలములు అతి మాధుర్యముని మాట్లాడుతూ ఉన్నది. కాబట్టి ప్రియ సంగమా, దైవజనమ, నేడు మన అందరికీ మరి శుభ సూచనగా ఉన్నటువంటి ఈ జల్దరు వృక్షము క్రిందకు మనం ఎప్పుడైతే వస్తామో, వచ్చినప్పుడు మన జీవితాలు తృప్తి పొందుకుంటాం. లోకములో బంగారాన్ని చూసినా తృప్తి లేదు, వెండిని చూసినా తృప్తి లేదు, వజ్రాలు చూసినా తృప్తి లేదు, లేకపోతే అఖండ విజయాలు మనం సాధించిన తృప్తి లేదు. మానవుని యొక్క హృదయానికి తృప్తి ఎక్కడ దొరుకుతుంది అని అంటే జల్దరు జల్దరు వృక్షముతో పోల్చబడినటువంటి ఆ క్రీస్తు ప్రభులు వారి యొక్క ఎప్పుడైతే ఆయన ముఖ దర్శనం చేసుకుంటావో, ఆయన వడిలో, ఆయన సన్నిధిలో, ఆయన మరి కలిగి నువ్వు ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో అప్పుడు నీ జీవితానికి ఒక తృప్తి దొరుకుతుందని లేఖనం మాట్లాడుతూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఏ రీతిగా మనకి ఇక్కడ అంటున్నాడు దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. ఇక్కడ కీర్తన గ్రంథం అరవై ఏడు నాలుగు ఐదులో మాట్లాడుతున్నాడు, రాత్రి జామున నేను ధ్యానించుచున్నప్పుడు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా. చూడండి, ఇక్కడ క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఆ రీతిగా తృప్తి చెందుతూ ఉన్నాడంట భక్తుడైనటువంటి దావీదు మహారాజు అంటున్నాడు. ఒక శ్రేష్టమైనటువంటి అనుభవంలోకి వెళ్తున్నాడు. రాత్రి జాముల జాము యందు ఆయనను నేను ధ్యానించేటప్పుడు అంట క్రొవ్వు మెదడు దొరికినప్పుడు ఏ రీతిగా అయితే ఒక వ్యక్తి సంతోషపడతాడో ఆ రీతిగా ప్రభువు ఆ రీతిగా నాకు దొరికినప్పుడు నేను తృప్తి పొందుకొని ఉన్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, నువ్వు ఏ రీతిగా మరి ఏ రీతిగా నువ్వు ఆశపడ్డావు, ఏ రీతిగా నువ్వు తృప్తి పొందుకున్నావు అని అంటే ఇక్కడ కీర్తన గ్రంథము నూట ఏడు మరి తొమ్మిదిని బట్టి ఇక్కడ ఒక మాట మనకు కనపడుతూ ఉన్నది. కీర్తన గ్రంథం నూట ఏడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం అంటున్నాడు కదా, ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడుగా మనకు ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈరోజు నువ్వు ఏ ఏ ఏ రీతిగా ఆశపడి ఉన్నావో నీ ఆశపడినటువంటి ప్రాణమును తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. ఎందుకంటే లోకంలో ఉన్న ఆశలను బట్టి కాదు నేను ఇక్కడ మీకు తెలియచేసేటువంటి విషయము, ఆత్మ సంబంధమైనటువంటి ఆశ, ఆత్మ సంబంధమైనటువంటి ఆ ఆశ కలిగి, నీ దేవుని సన్నిధి గురించి ఆశ కలిగి, దేవుని మాట గురించి ఆశ కలిగి, దేవుని యొక్క ఈ జల్దరు వృక్షం ఏంటో ఆ నీడను నువ్వు ఎప్పుడైతే ఆశ్రయిస్తావో ఆ నీడను ఆశ్రయించినటువంటి నీవు ఆత్మ ఫలమైనటువంటి ఆ మాధుర్యాన్ని నువ్వు కలిగి ఉంటావు. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునుడి అని లేఖనాలు మాట్లాడుతున్న ప్రకారముగా దేవుని సన్నిధిలో ఆయన మాధుర్యాన్ని, ఆయన నీడను ఆశ్రయించినటువంటి నీవు, ఒక గొప్ప ఆశ కలిగినటువంటి నీవు నీ ప్రాణమును నీ ప్రభువు తృప్తిపరచగలడని లేఖనము చక్కగా హెచ్చరిక చేస్తూ ఉన్నది. అంతేకాక యెషయా గ్రంథంలో కూడా మాట్లాడుతున్నాడు. యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండులో, క్షామకాలంలో ఉన్నవారు, క్షామకాలంలో అంటే కరువులో ఉన్నవారు కూడా నా దేవుడు తృప్తి తృప్తిపరచగలిగినటువంటి యొక్క క్షేమమును దేవుడు అనుగ్రహించగలడు. ఎందుకనంటే నువ్వు కరువులో ఉన్నావా, కష్టకాలంలో ఉన్నావా, ఇబ్బందులో ఉన్నావా, బాధలో ఉన్నావా, ఎట్టి స్థితిలో నీవు ఉన్నప్పటికైనా నీ కరువు కాటంకములో నీ కలిగినటువంటిది ఏ రీతిగా నువ్వు ఇబ్బంది కలిగి ఉన్నప్పటికైనా సరే నా దేవుడు నీకు ఆ ఉన్నదానిలోనే తృప్తి కలగజేసి నిన్ను ఉన్నతమైనటువంటి దిశ దశలను వ్యాపింపజేసే దేవుడుగా, నీకు రక్షకుడుగా, నీకు ప్రభుడుగా ఉన్నందులకై దేవునికి ఎంతగానో స్తోత్రాలు తెలియచేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఈ జల్దరు వృక్షం మనకు నేర్పినటువంటి ఈ మూడు అంశాలు ఏంటనంటే, ఒకటి జల్దరు వృక్షము, ఇదిగో ప్రియుడ ప్రియుడిని ప్రియుడిని తన ప్రియుడిని అనగా పరమగీతములో ఉన్నటువంటి ఆ ప్రియురాలు తన ప్రియుడిని వర్ణించినటువంటి దేనితో పోల్చుకొని వర్ణ వర్ణించబడిందనంటే జల్దరు వృక్షమునకు పోల్చి ఈరోజు మనకు మన ముందు పెట్టి ఉన్నది ప్రియులారా. కాబట్టి ఈ జల్దరు వృక్షం అనేటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సూచనగా ఉన్నటువంటి ఈ జల్దరు వృక్షము యొక్క నీడన నీవు నేను మనమందరము ఆశ్రయిస్తే ఈ లోకంలో తృప్తి పొందలేనటువంటి నీ జీవితం, ఈ లోకంలో అనేకమైనటువంటి తిరిగి అనేకమైనటువంటి యాసారిపోయిన బ్రతుకులైనటువంటి నీ బ్రతుకులు నా దేవుడు ఆయన నీడను నువ్వు వెళ్ళినప్పుడు ఆయన యొక్క జీవ ఫలము అనేటువంటి దాన్ని నీకు అనుగ్రహించి నా మాధుర్యాన్ని నువ్వు రుచి చూసినప్పుడు నువ్వు తృప్తి పొందగలవని లేఖనం మాట్లాడుతుంది. కాబట్టి ఈ కొద్ది యొక్క ఈ రెండు మాటల ద్వారా ఈరోజు నా దేవుడు జల్దరు వృక్షముగా నీ ముందు ఉన్నాడు. తృప్తి లేనటువంటి జీవితం కలిగి మనం అందరం ఉన్నాం. ఇప్పుడు మనం అందరము ఎక్కడికి వెళ్ళాలంటే ప్రియుడైనటువంటి ప్రియుడైనటువంటి ప్రభు, ఆ ప్రభు జల్దరు వృక్షానికి పోల్చినటువంటి సంఘమైనటువంటి ప్రియురాలు ఈరోజు మనకు నేర్పినటువంటి ఈ పాఠ్యాంశంలో మనం నేర్చుకున్న అనుభవం, తృప్తి లేదా? నీ లోకంలో తృప్తి లేక జీవిస్తూ ఉన్నావా? తృప్తి కలిగి జీవించటానికి జల్దరు వృక్షపు యొక్క నీడను నువ్వు ఆశ్రయించినట్లయితే, ఆ యొక్క జీవ ఫలపు ఫలము యొక్క మాధుర్యాన్ని నువ్వు అనుభవించినట్లయితే నువ్వు తృప్తి చెందుతావు. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు, క్షేమకాలంలో తృప్తిపరుస్తాడు. మళ్ళీ అనేక రీతులుగా రాత్రి జాములో నువ్వు ధ్యానిస్తూ ఉన్నప్పుడు క్రొవ్వు మెదడు దొరికినంతగా, ఏ క్రొవ్వు మెదడు దొరికితే ఏ రీతిగా నువ్వు తృప్తిపడతావో ఆ రీతిగా నా దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. కాబట్టి దేవుని యొక్క మందిరములో కూడా ఆయన మేలు చేత నిన్ను తృప్తిపరుస్తాడు. కాబట్టి ఈ చిన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకొని తృప్తి లేనటువంటి నీ జీవితాన్ని, ఇదిగో నీకు తృప్తినిచ్చేటువంటి జల్దరు వృక్షమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నీ ప్రియుడి దగ్గరికి ప్రియురాలుగా నువ్వు వచ్చినట్లయితే నీ ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అందరం కూడా ప్రార్థన పూర్వకంగా ఏకీభవించుదాం. ఈ రెండు మాటలు మీ హృదయం అనే వినికిడిలో మరి ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి అనేకమైనటువంటి ప్రజాంగమునకు మీ అందరికీ కూడా నా నిండు హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. దేవుని మహాకృపను బట్టి ప్రార్థన ద్వారా ఈ యొక్క మరి ప్రార్థన ద్వారా ఏకీభవించుదాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, కృపగలిగిన రాజా, నమ్మదగిన దేవ, నీతిమంతుడానికి స్తోత్రాలు. రాగల కాలంలో మా ప్రభువా నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. జల్దరు వృక్షము అనేటువంటి యొక్క ఈ శ్రేష్టమైనటువంటి పాఠ్యాంశంలో ప్రభువా ఇదిగున్న తండ్రి మా ప్రియుడుగా, మా ప్రభుడువుగా, మా రాజువుగా నాయనా ప్రియురాలైనటువంటి షోలమితి ఆ తండ్రి జల్దరు వృక్షమునకు పోల్చింది ప్రభువా. అయ్యా, ఈ రోజున ఈ లోకమునటువంటి యొక్క దాసత్వం అనేటువంటి కాడి క్రింద మేము ఉండి తృప్తి చెందలేక, తృప్తి లేక, తృప్తి లేనటువంటి బ్రతుకులుగా మిగిలిపోతూ ఈరోజు నీ మాధుర్యాన్ని మర్చిపోయి నీ నీడను ఆశ్రయించలేక నీ యొక్క నాయనా ఇదిగున్న తండ్రి నాయన నీ యొద్దకు వస్తే మేము తృప్తి పొందుకుంటామని, నీ సన్నిధికి వస్తే మేలుతో మేము తృప్తిపరచబడతామని, క్షామ నీ దగ్గరకు వస్తే క్షామకాలంలో కూడా మేము తృప్తిపరచబడతామని, నీ దగ్గరకు వస్తే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా దావీదు ఏ రీతిగా నాయనా ఇదిగో తృప్తిపరచబడి ఉన్నాడు. నీ యొద్దకు వచ్చిన వారందరినీ కూడా మీరు తృప్తిపరిచే దేవుడు, అంత మాత్రము కూడా త్రోసివేసే దేవుడు కాదని నీ యందు నమస్కరించి, నీ యందు నాయన నీ నామమునందు స్తుతించి ఆరాధించి నీ నామమునకి మహిమ ఘనత ప్రభావాలు మీ సన్నిధికి ఆరోపించుకున్నామని యేసు నామమును బట్టి ప్రార్థన చేయించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు.